చెప్తాను. First question, right? First question ఇది చూడండి సార్, ఇది ఒరిజినల్గా రైట్ క్యాట్ 2020లో అడిగిన క్వశ్చన్ సార్. క్యాట్ ఎగ్జామినేషన్ ఏషియాలోనే అతి టఫెస్ట్ ఎగ్జామినేషన్, ఏషియాలోనే టఫెస్ట్ ఎగ్జామినేషన్. ఒరిజినల్ క్వశ్చన్ ఈక్వేషన్స్ చెప్తాను నేను. క్వశ్చన్ ఏంటంటే 0, 0, 4, 0, 3, 9 ఈ మూడు శీర్షాలను తాకుతూ వెళ్ళే త్రిభుజం ఒకటి ఉంటుంది. దానికి రైట్ ఆ త్రిభుజం శీర్షాలను తాకుతూ వెళ్ళే వృత్తం ఒకటి ఉంటుంది. ఆ వృత్తం యొక్క వైశాల్యం కావాలి, ఆ వృత్తం యొక్క వైశాల్యం కావాలి. 0 0 4, 0 3, 9, 0 0 4, 0 3, 9 ఈ మూడు కూడా మూడు శీర్షాలను. ఆ మూడు శీర్షాలను నేను కలిపితే నాకు త్రిభుజం వస్తుంది. ఆ శీర్షాలను కలుపుతూ నేను ఒక వృత్తం గీస్తే ఆ వృత్తం యొక్క వైశాల్యము కావాలి. ఎగ్జాక్ట్ ఆన్సర్ ఆప్షన్స్ చెప్తాను, క్వశ్చన్ సోర్స్ కూడా చెప్తాను sir. 205 by 5 pi by 9, right, 123 pi by. చాలా నీట్గా ప్రతి ఒక్క క్వశ్చన్ని వినండి sir. Third one 14 pi by 3, 14 pi by 3. Fourth one 12 pi by 5. Exact answer options కోసము నేను రైట్ అదే ఆన్సర్ ఆప్షన్ చేస్తాను. ఇది question sir. CAT 2020 CAT examination ప్రతి ఇయర్ నవంబర్ లాస్ట్ సండే జరుగుతుంది. ఏషియా మొత్తము ఖండంలోనే యాప్టిట్యూడ్లో అతి కష్టమైన క్వశ్చన్. నా ఈ క్వశ్చన్ చూస్తే ఫస్ట్ క్వశ్చన్ చూడండి సార్. 0, 0 4, 9 3, 4, 0, 3, 9. దీన్ని చాలామంది సాల్వ్ చేసే పద్ధతి students way or most of the teachers way, right? వాళ్ళు సాల్వ్ చేసే పద్ధతి ఏంటంటే కాన్సెప్ట్ వాళ్ళకి తెలుసు కాబట్టి సాల్వ్ చేసుకుంటూ వెళ్తారు. 0 0 4, 0 3, 9 ఇది ఒక త్రిభుజం సార్. ఈ త్రిభుజంలో మూడు శీర్షాలు 0 0 4, 0 3, 9, 3, 9. ఈ మూడు శీర్షాలను తాకుతూ నేను ఒక వృత్తం గనక గీస్తే అది సర్కం సర్కిల్ అవుతుంది. నిన్న నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, మూడు శీర్షాలను తాకుతూ ఒక వృత్తం గీస్తే అది సర్కం సర్కిల్ అవుతుంది. అదే భుజాలను తాకుతూ ఒక త్రిభుజం గీస్తే అది నాకేమవుతుంది? ఇన్ సర్కిల్ అవుతుంది. దీని యొక్క ఏరియా అడిగాడు. ఏరియా ఆఫ్ the circle ఏమవుతుంది సార్?
Pi r square. R square ఏమవుతుంది? Capital R square. Capital R ఎలా కనుక్కుంటాము? ABC by 4 delta use చేసి కనుక్కుంటాం. ABC by 4 delta use చేసి కనుక్కుంటాం. ABC by 4 delta use చేసి కనుక్కుంటాం. ఏ ఏంటి సార్? ఈ దూరము. బి ఏంటి? ఈ దూరము. సి ఏంటి? ఈ దూరము. ఇది కనుక్కోవాలి, ఇది కనుక్కోవాలి, ఇది కనుక్కోవాలి. డెల్టా ఏంటి? త్రిభుజం యొక్క వైశాల్యము. చాలా వాల్యూలు మనం కనుక్కోవాల్సి వస్తుంది, చాలా వాల్యూలు మనము కనుక్కోవాల్సి వస్తుంది. సాల్వ్ చేయగలుగుతాము, కానీ టైం టేకింగ్ ప్రాసెస్. అందరికీ అర్థమైంది కదా సార్? మూడు రైట్, మూడు శీర్షాలు ఇచ్చాడు. మూడు శీర్షాలకు సంబంధించి ఒక త్రిభుజం ఫామ్ అవుతుంది. ఆ శీర్షాలను తాకుతూ నేను రైట్ ఒక వృత్తం గీస్తాను. ఆ వృత్తం యొక్క వైశాల్యం ఎంత అని అన్నాడు. Area of the circle pi r square. R ఏమవుతుంది? క్యాపిటల్ are అవుతుంది. క్యాపిటల్ are ఏమవుతుంది? ABC by 4 delta. A అంటే రెండు బిందువుల దూరము, బి అంటే మిగతా రెండు బిందువుల దూరము, సి అంటే మిగతా రెండు బిందువుల దూరము. డెల్టా మూడు బిందువులు ఇచ్చినప్పుడు డెల్టా ఎట్లా కనుక్కోవాలి? Half of x1 minus x2, x2 minus x3, y1 minus y2, y2 minus y3. ఇది చూస్తే ఏ కనుక్కోవాలి, బి కనుక్కోవాలి, సి కనుక్కోవాలి, డెల్టా కూడా కనుక్కోవాలి. చూడ్డానికి రైట్ కొంచెం టైం పట్టే ప్రాబ్లము. ఇదే దాన్ని నేను నా స్టూడెంట్స్కి ఎలా చెప్పానంటే, సార్ ఇదే క్వశ్చన్ని అనిల్ సార్ మీరైతే ఎలా సాల్వ్ చేస్తారు? అనిల్ నాయర్స్ వే. ఇది యాక్చువల్గా మీరు పక్కన టైం పెట్టుకొని మీరు సాల్వ్ చేస్తే మినిమం 1.5 నుంచి 2 మినిట్స్ టైం పడుతుంది. 1.5 నుంచి రైట్ 2 మినిట్స్ టైం పడుతుంది. నేను నాది ఏంటంటే క్వశ్చన్ని అర్థం చేసుకుంటే ఏదో ఒక రూట్ కాజ్ నాకు వస్తుంది. ఎక్కడ రూట్ కాజ్ ఉందో చూద్దాము, ఎక్కడ రూట్ కాజ్ ఉందో చూద్దాము. దీన్ని నేను నిన్న ఒక చిన్న పాయింట్ లాగా చెప్పాను సార్. 0, 0 అంటే ఇది రైట్, 4, 0 ఇది, 3, 9 అంటే ఇది. అంటే ఇక్కడ చూడండి సార్, ఇది ఒక త్రిభుజము, ఇది ఒక త్రిభుజము, దీనికి సంబంధించిన వృత్తం ఇది, దీనికి సంబంధించిన వృత్తం ఇది, రైట్. ఇది ఇంతవరకు అర్థమైపోయింది కదా సార్. సింపుల్గా నేను చెప్పిన నిన్నొక పాయింట్ యూజ్ చేస్తే ఈ క్వశ్చన్ని మనము రైట్ మ్యాక్సిమం 20 సెకండ్లలో లేపొచ్చు. మ్యాక్సిమం మనము 20 సెకండ్లలో లేపొచ్చు. నవ్వు ఇక్కడ చూడండి సార్, రైట్, నిన్న ఒక పాయింట్ చెప్పాను నేను. ఆ పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఇది ఒక వృత్తం పైన ఇదొకటి ఇదొకటి, ఇదేమవుతుంది సార్? వృత్తాజ్య అవుతుంది. ఇదేమవుతుంది? కార్డ్ అవుతుంది. ఇదేమవుతుంది? కార్డ్ అవుతుంది. నిన్న మనం ఒక పాయింట్ చెప్పాం సార్, మీకు గుర్తుందో లేదో. ఈ వృత్తంలో ఇది వృత్తాజ్య కావచ్చు, ఇది వృత్తాజ్య కావచ్చు. మ్యాక్సిమం వృత్తాజ్య ఏది కావచ్చు? వ్యాసం కావచ్చు. అంటే maximum chord length, maximum chord length ఏది కావచ్చు సార్? మ్యాక్సిమం కార్డ్ లెంత్ డయామీటర్కి ఈక్వల్ కావచ్చు. అంటే దీంది ఎంత? Root of 9 minus 0 square plus root of 3 square, root of 81 plus 9, root 90. అంటే root 90, root 90 is less than or equal to 2r, r is greater than or equal to root 90 by 2, root 90 by 2. నాకేం అడిగాడు? రైట్, ఈ వృత్తం యొక్క వైశాల్యం అడిగాడు. వైశాల్యం ఏంటి? Pi r square by 4, pi into 90 by 4, pi into 90 by 4. Pi value ఎంత? Right, are you all with me? 90 by 4 అంటే ఎంత? 22.5. ఆన్సర్ ఎంతకు దగ్గరలో రావాలి? 22.5 into 5 కావాలి. 12 by 5 ఇది 2.4, ఇదేమో క్లోజ్ టు 5 పై, ఇదేమో 7 1s are 7, 7 7s are 49. ఇది కాదు, ఫినిష్. ఇది ఒక్కటే ఎగ్జాక్ట్ ఆప్షన్స్లో ఇచ్చిన క్వశ్చన్. క్వశ్చన్ చూడంగానే వృత్తాజ్య is less than or equal to వ్యాసం అనే కాన్సెప్ట్ నేను నిన్న చెప్పాను సార్. అది ఎక్కడ ఉపయోగపడుతుంది? ఇక్కడ చాలా ఈజీగా ఉపయోగపడుతుంది, అంతే కదా సార్. ఇది వృత్తాజ్య అవ్వచ్చు, లేకుంటే వ్యాసం అవ్వచ్చు. వృత్తాజ్య ఈ మ్యాక్సిమం వృత్తాజ్య రైట్ వ్యాసం అవ్వచ్చు, దానికంటే తక్కువ ఉండొచ్చు. దీని యొక్క లెంత్ ఎంత? X 0 0 3, 9, root of 9 minus 0 whole square plus 3 minus 0 whole square, root of 81 plus 9 అంటే root 90. Root 90 is less than or equal to 2r, r is greater than or equal to root 90 by 2. Area of the circle ఎంత? Pi r square, pi into 90 by 4. 90 by 4 ఎంత సార్? అరౌండ్ 22.5. 4 22 88, 22.5 into 5 ఉండాలి. ఇదేమో 2.5 అవుట్, ఇదేమో క్లోజ్ టు 5 పై అవుట్, ఇదేమో 17 అవుట్, ఇదేమో క్లోజ్ టు 22.5. Are with me? నేను ఏ ఆన్సర్ ఆప్షన్లు చేంజ్ చేయలేదు, ఏ క్వశ్చన్లకు పాయింట్లు చేంజ్ చేయలేదు. ఒరిజినల్గా క్యాట్ ఎగ్జామినేషన్లో వచ్చిన సేమ్ క్వశ్చన్ని తీసుకొని నేను వృత్తంలో ఏదైతే ప్రాపర్టీ డిస్కస్ చేశానో ఆ ప్రాపర్టీ ఎక్స్ప్లెయిన్ చేశాను. అందరికీ అర్థమవుతే ఎస్ అని చెప్పి రిప్లై చేయండి సార్. ఎంత ఇంపార్టెంట్ మనకు ఫండమెంటల్స్ అనేది ఒక క్యాట్ ఎగ్జామ్ ద్వారా చెప్పాను సార్.
ఒక క్యాట్ ఎగ్జామ్ క్వశ్చన్ తీసుకొని మనకు ఫండమెంటల్స్ మీద ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతాడు అనేది అందరికీ ఎక్స్ప్లెయిన్ చేశాను. Is the logic clear? అందుకే ఫండమెంటల్స్ మీద మనము ఎక్స్ట్రీమ్ కాన్సన్ట్రేషన్ పెట్టాలి సార్. అందరికీ అర్థమైంది కదా? ఆ పాయింట్లో మీరు నేర్చుకున్నది అంటే ఫ్యూచర్లో ఇటువంటి క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు ఏలు, బీలు, సీలు, డెల్టాలు చేయాల్సిన అవసరం లేకుండా ఇదొక డైరెక్షన్ ప్రాసెస్. ఫస్ట్ క్వశ్చన్ అందరికీ అర్థమైంది కదా సార్? Next one.